అందరికీ నమస్కారం. గల్ఫ్ చందమామ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు టాపిక్ ఏంటంటే, గల్ఫ్ దేశాలలో ఇంట్లో పనిచేసే వాళ్లకు, పని మనుషులకు కావచ్చు, డ్రైవర్లకు కావచ్చు, జీతాలు మన స్పాన్సర్ను, మన సేటును, మన బాబాను అడిగి ఏ విధంగా జీతాలు పెంచుకోవాలి, అడిగే విధానం ఎలా ఉండాలి అనే దానిపై టాపిక్ జరుగుతుంది. ఇంకా టాపిక్లోకి వెళ్ళే ముందు మన గల్ఫ్ చందమామ యూట్యూబ్ ఛానల్ను మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కి ఫాలో అవుతారని చెప్పి తెలియజేసుకుంటూ మరి ముందుకు వెళ్ళిపోదామా? మరి ఇళ్ళల్లో పనిచేసేటప్పుడు ఒక మనిషికి వచ్చేసి 2 సంవత్సరాల అగ్రిమెంట్ ఉంటుంది. మరి ఆ ఇల్లు బాగా నచ్చితే ఇంకా ఇంకా చేయాలని చెప్పి చేయాల్సుకున్నప్పుడు మనము జీతము వాళ్ళంతకు వాళ్ళు ఎక్కడ పెంచరు. మనం అడగందైనా అమ్మ అన్నం పెట్టదన్నట్టుగా మనం అడిగితేనే జీతము వాళ్ళు దాని గురించి ఆలోచిస్తారు తప్ప, లేదంటే ఆలోచించి వాళ్ళు ఎన్ని ఎన్ని ఏళ్ళు చేసినా కూడా అదే జీతం వేస్తూ ఉంటారు మనం పట్టించుకోకుంటే. కాబట్టి మనము ఒక సంవత్సరం దాటిన తర్వాత 2 సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా మనం ఏం చేయాలి అంటే, జీతం పెంచాలి అంటే మనం డైరెక్ట్గా నాకు జీతం పెంచు అని అంటే పెంచరు. నూటికో కోటికో మనల్ని అర్థం చేసుకొని మన కష్టాన్ని అర్థం చేసుకునే వాళ్ళు వాళ్ళంతా వాళ్ళంతా పెంచితే తప్ప, చాలామంది నూటికి 80% మంది మరి వాళ్ళ జీతం ప్రస్తావనే ఎత్తరు. చేస్తాంటే చైనీలే మొబ్బు మిందేసుకొని ఎన్నో చైనీలు అని చెప్పి గమ్మగా ఉంటారు. వాళ్ళ పనులు జరగాల్సింది ఒకటి. మనకు బాధ్యత అనేది ఇక్కడ ఉంటుంది. ఇంటికాడ పరిస్థితి, అప్పులు ఎలా తీర్చాలి, అలాగే మన పిల్లల్ని ఎలా చదివించాలి, అలాగే మనం ఏ విధంగా మనము మన తోటి బంధువులతో పాటు తోటి అన్నదమ్ములతో పాటు అందరిలో మనం కూడా ఒకరిలా మనం ఎలా ముందుకెళ్ళాలి, వెనకబడిపోతామేమో అనే ఈ విధంగా అన్నీ మొత్తం కనిన కళలన్నీ ఇక్కడ ఉంటాయి మనకు. మనము ఎన్నో సంవత్సరాలు కొన్ని ఏళ్ళు ఇక్కడనే ఉండి మరి పోవాలని చెప్పేసి రాలేదు, సంపాదించుకుని పోవాలని చెప్పి వచ్చాం. కాబట్టి మనకి ఎంత త్వరగా జీతాలు పెంచి జీతాలు డబ్బులు ఎక్కువ ఇచ్చే అంత మంచిదని చెప్పి మనమైతే మన మనసు అయితే కోరుకుంటూ ఉంటుంది. అవునా నిజమా చెప్పండి? కాబట్టి జీతాలు పెంచే విషయంలో అడిగే విధానంలో ఏ విధంగా అడిగితే చూడు, ఒక మాట మనము మాట్లాడే మాట బట్టి దానికి గౌరవం పెరుగుతుంది, మాట విలువ పెరుగుతుంది. కాబట్టి మన ప్రవర్తన బట్టి మనకి ఆ ఇంట్లో స్థానం ఉంటుంది. కాబట్టి మనం కూడా వచ్చిన తర్వాత మనం ఇంత దూరం వచ్చింది మరి పని కోసమే కాబట్టి మనం చేసే పనిలో క్వాలిటీ ముఖ్యంగా క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ అంటే మెరుగైన పని చేయాలి. అంటే మన సొంత పని ఎలాగ చేస్తామో మన సొంత పని అయితే అలాగా పనులు చేయాలి అన్నమాట. వీళ్ళ ఇళ్ళల్లో నమ్మకంగా, ముఖ్యంగా నమ్మకం అనేది చాలా ముఖ్యం ఇక్కడ.
అరబ్బీ కంట్రీలలో దేశాలలో వాళ్ళ అరబ్బీ వాళ్ళు సాధ్యమైనంత మనిషిని నమ్మరు. అలాంటి వాళ్ళ దగ్గర నమ్మకం సంపాదించాలంటే చాలా కష్టమైన పని. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దృష్టి పెట్టాల్సింది వచ్చి రాకదానికే కువైట్ ఇంట్లోకి నమ్మకాన్ని సంపాదించుకునేది. ఇంట్లో ఉండేవారు అందరి దగ్గర అందరి మన్నన పొందాలి. బాబా కావచ్చు, మామ కావచ్చు, పిల్లలు ఉంటారు, వాళ్ళ పెద్దలు ఉంటారు, వాళ్ళ పిల్లల దగ్గర కావచ్చు, వాళ్ళ అక్క చెల్లెలు కావచ్చు, వాళ్ళ అన్నదమ్ములు కావచ్చు, అందరూ ఒకే ఇంట్లో ఉండేటప్పుడు కూడా మరి అందరి మన్నన పొందాలనే ఉద్దేశంతోనే మనము ట్రై చేస్తూ పనిచేస్తూ ఉండాలి తప్ప మనం ఏదో వచ్చినాములే, మనం ఏదో కూలిపోతే ఇంటికాడ కదా గబక్కన తొగేదో లేక చెడికటి పీకేదో లేక వరి కోత కోసేదో పోయినప్పుడు మన సరిత ఒక్కొక్కసారి మనము గబగబా పోవాలనే ఉద్దేశంతో అదరా బదరా చేసి వెళ్ళిపోవాలని చెప్పి కొంతమంది ట్రై చేస్తూ ఉంటారు. మరి ఆ రైతు కనిపెట్టి మళ్ళీ ఇంటికి పిల్లంపి మళ్ళీ చేయించాడు. నేను ఇంటికాడ నిమ్మ చెట్లు పాదాలు చేసేవాడిని, పాదాలు చేయని పోయేవాడిని కూలికి. నేను నిమ్మ చెట్లు పాదాలు అయినప్పుడు చుట్టుకారం అది పూతగడ్డ వేసేటప్పటికి మరి ఆ గడ్డ బలంగా బాగా దృఢంగా ఉండాలి అంటే బాగా లోతుగా తొగి వేయాలి. వేసేటప్పుడు దాన్ని వేసే ముందు ఆ గడ్డ మీద ఆల్రెడీగా ముందే ముంచిన గడ్డి ఉంటుంది. ఆ గడ్డి తవ్వి తర్వాత వేయాలి. తవ్వి వేయాలంటే చాలా బరువు అయిపోతుంది, చాలా బరువు అనిపిస్తుంది ఒంటికి, మనకు కష్టం అనిపిస్తుంది. కొంతమంది ఆ అవతల సామాన్యుడు, ఆ సామాన్యుడు వెళ్ళిపోతున్నాడు ముందు, మనం అంత వెళ్ళాలి లేకుంటే బాగుండదు పోటీగా అని చెప్పి కొంతమంది కింద బోధి మీద ఉన్న గడ్డి ఉందా, ఆ గడ్డి మట్టితో కప్పెట్టి అదరా బదరా అటు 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 వేసి పైన పూత మాదిరి మట్టి, పాదుల మట్టి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అది కరెక్ట్ పని కాదు. అది రైతు కానీ కనబెట్టి చూసినాడు అనుకో, మళ్ళీ అదే పనికి వాని ఒక్కని వల్ల అందరి చెక్ చేస్తాడు. కాబట్టి మళ్ళీ తర్వాత మళ్ళీ అన్ని పనులు చేపించాడు రివర్సు. ఆ విధంగా లేకోకుండా మన ఇంటికి సొంత పని ఏ విధంగా మనం లోతుగా తూగి బాగా భద్రంగా వేసుకుంటామో, ఒక గినాలు తీసేది కావచ్చు చేసుకుంటామో, ఆ విధంగానే మన పని సొంత పనిలాగా మనం చూసుకున్నామనుకో, ఇక్కడ వాళ్ళ మన సొంత పిల్లలు ఉన్నాయనుకో, సొంత పిల్లల్లాగా మన పిల్లలేలాగా ఇది మనదే ఇల్లులాగా అని ఖచ్చితంగా భావించి చేస్తే కనుక నమ్మకం అనేది ఆటోమేటిక్గా ఏర్పడుతుంది. వాళ్ళు కొంతమంది కోపిస్టులు ఉంటారు, కొంతమంది మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటారు వాళ్ళు కూడా. మరి మనం ఆ మూర్ఖత్వానికి మనము దాన్ని సీరియస్ అయ్యి మనము మనలో ఉండే మంచితనాన్నితో దాన్ని సల్లార్చాలి తప్ప ఆ మూర్ఖత్వానికి మనం ఉండాలి తప్ప మన ఆ మూర్ఖత్వానికి మనం రివర్స్ అయ్యి రివెంజ్ తీసుకునే విషయంగా మాట్లాడకూడదు. రివెంజ్ తీసుకునే అంత రివర్స్ అయ్యి మాట్లాడకూడదు. వాళ్ళు మూర్ఖంగా ప్రవర్తిస్తారు, కానీ మనం వెయిట్ చేయాలి. మనం వచ్చింది బతికే బతుకు కోసం కాబట్టి మనం ఇక్కడ పోటీ పడి నీ తప్ప నా తప్ప అనుకునే అనేదానికి కాదు, కన్నా మనము ఓహా ఇలాంటి వాడు వ్యక్తి, ఇతని విధానం ఈ విధంగా ఉందే అని చెప్పి మనిషిని గమనించాలి. మన మీద ఎవరైతే అక్కడి నుంచి విమర్శ చేస్తూ ఉన్నాడో అది మామ కావచ్చు, బాబా కావచ్చు, ఇంకొకరు ఎవరైనా కావచ్చు, ఆ ఇంట్లో వాళ్ళ నుండి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మనం వాళ్ళకి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ఎక్స్పెక్టేషన్ కోసం అందుకునే దానికి వెళ్ళాలి తప్ప, నన్ను మాట్లాడతావా, నేను ఇంత బాగా చేసినానో లేకుంటే ఇంత చేసినావని చెప్పి రివర్స్ వాళ్ళు కాలుతో చెప్తే మన చేతితో చేసేట్లా ఉండాలి పని. వాళ్ళు కాలుతో ఇది చేయని చెప్పి కాలు అన్నారు అనుకో, మనం దాన్ని చేతితో తీసుకొని చేసే విధంగా ఉంటే. అలాగే ఇంకోటి కూడా విషయం ఏంటంటే, ఏదైతే ఆ ఇంట్లో మన నువ్వు వంట మనిషి అయితే వంట సంబంధించి ఆ మెటీరియల్, ఆ బియ్యము, ఆ రైసు, అవన్నీ దినుసులు సంబంధించి మరి చెడిపోకుండా జాగ్రత్తగా ఉంచుకొని దాన్ని భద్రంగా దాచుకుంటూ దాన్ని కొంచెం కొంచెం తగినంత వేసుకుంటూ ఉండి, అంటే వాళ్ళు నిన్ను గమనిస్తారు, ఈ మనిషి ఇలాంటిది దూపడుతుండేది, అటు దూపడుతుండే అంటే ఏంటంటే అర్థం, ఎక్కువ కొన్ని బియ్యం అవసరమైతే ఎక్కువ బియ్యం వేసి ఉడకబెట్టడము, మిగలబెట్టడము, పడేయడము ఇలాంటివి కూడా ఉంటాయి. అట్లా ఎక్కువ ఖర్చు చేసి పడేసేది, సర్దుకొని పోకోకుండా అలాంటి చోట చిన్న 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 అన్నీ వాళ్ళు గమనిస్తూ ఉంటారు మనల్ని. మనం చూడలేదు అని చెప్పి పట్టించుకోలేదు అనుకుంటాము. మన క్లీనింగ్ చేసే విషయంలో కావచ్చు, మూలలు ముక్కలు బాగా తోయడం కావచ్చు, మూలలు ముక్కలు గ్లాసులు బాగా తుడవడం కావచ్చు, ఇలాంటివన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి మొత్తం అన్నీ మనల్ని మన క్యారెక్టర్ని గుర్తిస్తాయి. అంటే చాలా మంచి వ్యక్తి, చాలా కరెక్ట్గా, చాలా పర్ఫెక్ట్గా బాగా పనిచేస్తారు అనేది తెప్పించుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో. తర్వాత పోతే ఇక జీతం విషయం. జీతం విషయానికి వచ్చేసరికి ఇప్పుడు నీకు 120 దినాలు అని చెప్పాడు స్టార్టింగ్లో. ఓకే, వచ్చిన తర్వాత నీకు 120 ఇచ్చారో లేదా 110 ఇచ్చారు అనుకుందాం, ఒక 10 తగ్గించే ఇచ్చారు అనుకుందాం. అప్పుడు మనకు ఇంకా 2 సంవత్సరాల వరకు ఇదే జీతమే కంటిన్యూ అవుతుంది. ఏమి మధ్యలో పెంచరు. ఒకవేళ మధ్యలో పెంచాలని చెప్పి వాళ్ళు అనుకునే మనం అడిగినా కూడా కొంతమంది పెంచరు. ఒకవేళ నో చేసి అడిగినా కూడా కొంత ఎవరో నూటికి ఒక 10% మంది ఒకవేళ ఏమన్నా ఈరోజు అడిగితే ఇంకా 4 నెలలకు 3 నెలలకు పెంచుతారు. అది కాకుండా మెయిన్ ఎక్కువ ఏదంటే జరిగేదంటే గల్ఫ్లో 2 సంవత్సరాల తర్వాతనే జీతం పెంచుతారనమాట. అప్పుడు కూడా వాళ్ళంతా వాళ్ళు పెంచరు మనం అడగకపోతే. అది ఏ విధంగా పెంచుకోవాలి అనేది నేను మరి ఆ ఇంట్లో నమ్మకం సంపాదించుకొని అందరి ఆదరణ పొందిన తర్వాత మనతో మాట్లాడతాడు. ఒక బాబా కావచ్చు, ఒక మామ కావచ్చు. ఎప్పుడన్నా ఒక ఫ్రీ టైంలో వాళ్ళ పనుల గురించి కాకుండా మన గురించి అడుగుతారు. నీకు ఎంతమంది పిల్లలు, లేకపోతే నువ్వు పెళ్ళి కాకపోతే మీ బావ మామ ఉండారా లేదా, ఏమి మన గురించి వాళ్ళు అడుగుతారు. ఏదో ఒకటి ప్రతి సందర్భం ఏదో టైంలో ఆ సందర్భం వచ్చింది, ఆ సందర్భంలో ఖచ్చితంగా అడిగి తీరుతారు వాళ్ళు. మనం అప్పుడే మన అవకాశం, వాళ్ళ మూడు బాగుండి మన గురించి అడిగినప్పుడే మనము మనసులో పెట్టుకొని ఈ జీతం సంబంధించింది కూడా మెదడులో పెట్టుకొని చెప్పాలి. ఎందుకంటే మనం ఇంటికాడ ఏదైతే పరిస్థితి బాగాలేక వచ్చామో దాని గురించి కూడా వివరించి చెప్పాలి వాళ్ళకి. వాళ్ళకి అప్పుడు మనస్ఫూర్తిగా ఇనే ఓపిక ఉంది కాబట్టి వాళ్ళు మనం అడుగుతారు. వాళ్ళు పనులు చెప్పిన మన జీతం అడిగితే అస్సలు వాళ్ళు కోపగించుకుంటారు, అసలు వాళ్ళు నచ్చదు.
ఇంకోసారి మాట్లాడరు కూడా. ఇంకోసారి ఆ జీతం గురించి ఎత్తుతుందని చెప్పి సీరియస్ కూడా అవుతారు. కాబట్టి మన వల్ల ఎప్పుడైతే వాళ్ళు మనం మంచిగా బాగా పనిచేసినప్పుడు, నమ్మకం సమర్పించినప్పుడు వాళ్ళు మన మీద ప్రేమతో అభిమానంతో అడుగుతారు, బాబా మామ ఉండారా, లేదంటే ఎంతమంది పిల్లలు, ఇంత బచ్చా అని చెప్పి అడుగుతారు. అప్పుడు మనము చెప్పాలి, నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఒక మగ పిల్లది, లేదంటే నాకు ముగ్గురు ఆడపిల్లలు ఒక కొడుకు, లేదంటే నాకు ముగ్గురు అబ్బాయిలు, అందరూ స్కూల్కి వెళ్తూ ఉన్నారు. స్కూలుకు మామూలు గవర్నమెంట్ స్కూల్కి లేకుండా ప్రైవేట్ స్కూల్ డబ్బులు ఇచ్చి స్కూల్ చేర్పించాను. నాకు వచ్చే జీతము ఆ పిల్లల స్కూల్కే సరిపోతుంది, కానీ మాకు తినేదానికి కష్టంగా ఉంది. పిల్లలు ఈరోజు బాగా చదివించుకొని చదివించుకుంటే రేపు భవిష్యత్తులో బాగుంటుంది కదా ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను. మరి ఇక్కడ పోతే ఈ జీతం నాకు ఇంత సరిపోతుంది మామ బాబా అని చెప్పి ఒక దీనంగా మన బాధను వెళ్ళకక్కుతూ ఆ మాటల్లో కనపడేటట్టు చెప్పాలి వాళ్ళకి. వాళ్ళు అవతల అప్పుడు పెంచని పెంచమని పక్క పెట్టు, నీ పరిస్థితి గురించి నువ్వు ముందు వివరించి చెప్పాలి ఆ టైంలో. అలాగే ఇంకా కొంతమంది అయితే నాకు బావ లేడు, మా నాన్న చచ్చిపోయాడు, మా నాన్న చనిపోయాడు, మా అమ్మ ఒకటే ఉంది, ఏం పనికి వెళ్ళలేదు, ఇంటికాడ పిల్లల పరిస్థితి చాలా ఈ విధంగా ఉంది, నేను పంపించిన వాళ్ళు తినాలా లేకుంటే లేదు అనే విధంగా చెప్పాలి. నేను చెప్పిన తర్వాత నీ బాధలు ఎప్పుడైతే వాళ్ళకి చెప్పుకున్న తర్వాత వాళ్ళు బాగా ఆ టైంలో వింటారు. విన్న తర్వాత అప్పటికేమన్నారు కానీ అప్పుడు ఆ మ్యాటర్ అంత అట్లా అయిపోతే తర్వాత ఎప్పుడు అంటే నీ జీతం గురించి నువ్వు అడగాల్సింది, నువ్వు 2 సంవత్సరాల పని చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్దామని చెప్పి నాకు తెలిసి ఎవరే కానీ ఆ ఉద్దేశం పెట్టుకోవద్దు. సాధ్యమైనంత వరకు మీకు ఆ ఇంట్లో సెటిల్ అయిందా, బాగా పని చేసుకుంటా ఉన్నారా, 2 సంవత్సరాల తర్వాత ఇంటికి 2 సంవత్సరాలు అవుతూ పోతే మనము వచ్చిన ఖర్చు అవ్వచ్చు, మనము అప్పుడు ఆ 2 సంవత్సరాలకి ఎవరికి కూడా ఏం మిగలదు డబ్బులు నిజంగా చెప్పాలంటే. మళ్ళీ ఇంటి వేసి మళ్ళీ ఇంటికాడ మళ్ళీ 1 లక్ష అప్పు చేసి మళ్ళీ మనం 2 నెలలు 3 నెలలు ఉంటాము, అప్పు చేసి మళ్ళీ వచ్చేది మళ్ళీ బాగా ఎగబడుతుంది తప్ప దిగబడదు. సాధ్యమైనంత వరకు కనీసం 3 సంవత్సరాలు పనిచేయాలి. అలాగే జీతం కూడా పెంచుకోవాలంటే ఇదే సరైన టైము. మళ్ళీ ఇది ఒకసారి మళ్ళీ అండర్లైన్ చేసుకోండి, జీతము పెంచుకోవాలనుకుంటే 2 సంవత్సరాల తర్వాత కూడా కొనసాగించాలి. బాగా గుర్తుపెట్టుకోండి అక్క చెల్లెళ్ళారా, అన్న తమ్ముళ్ళారా, కొనసాగించితేనే జీతము పెంచుకోగలుగుతాము. అదే ఆ సందర్భం కూడా అదే. ఇంకపోతే విషయం ఏంటంటే ఎలా మొదలు పెట్టాలి జీతం అడగాలంటే, ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే కువైట్ వాళ్ళు మన స్పాన్సరు మన బాబా సంతోషంగా మన జీతం పెంచాలంటే వాళ్ళు బాధపడకుండా, కఠినంగా మనసు గాయపడకుండా వాళ్ళ జీతం పెంచాలి అంటే ఇదే ఈ విధంగా అడగని చెప్తా ఉన్నా. నేను ఫాలో అయినా కాబట్టి మీకు కూడా చెప్తా ఉండా. నేను 120కి వచ్చాను, ఏమి 2 సంవత్సరాలు జరిగి దాటుతా అంటే 140 పడ్డా.
ఇంకా ఇంకొంత లోపలనే 2 సంవత్సరాల లోపలనే పెంచించుకున్నాను నేను. నేను నా విధానంతో, నా మంచితనంతో నేమే అందరి ఆదరణ పొంది అందరికి మంచివాడని అనిపించుకొని తర్వాత నేను అనుకున్న నా ప్రకారం నేను అడిగింటే మరి నాకు 2 సంవత్సరాలు కాకదానికి ముందే 20 దినాలు ఒకటేసారి పెంచారు. పని తక్కువ ఆడికి ఇంకా. ఆ విధంగా నాకు తెలుసు కాబట్టి, నాకు జరిగింది కాబట్టి నేను కూడా మీకు చెప్తా ఉన్నాను. దో వినండి, వినండి, ఇది బాగా కరెక్ట్గా అందరూ వినండి. ఇప్పుడు ప్రతి మనిషి 2 సంవత్సరాలు వీళ్ళకు మనం అగ్రిమెంట్ రాసిచ్చింటాం. మన అగ్రిమెంట్ అంటే ఇప్పుడు వస్తుంది కదా ఎంఎస్లో, ఆ అగ్రిమెంటే. ఆ అగ్రిమెంటు స్పాన్సర్కు మనకు ఒప్పంద పత్రం అంటారు దాన్ని. 2 సంవత్సరాల కాంట్రాక్టు. మనం 2 సంవత్సరాల వరకు ఖచ్చితంగా తప్పనిసరిగా ఆ ఇంట్లో పనిచేసేటట్టు మనం సొంతంగా అది మంది సంతకం పెట్టి మనం ఇచ్చేట్టు అనుకో. వాళ్ళు కూడా 2 సంవత్సరాల తర్వాత కూడా పెట్టుకోకూడదు. మనం ఇంటికి పోవాలనుకుంటే మనస్ఫూర్తిగా ఇంటికి పంపించాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. టికెట్ పెట్టి, అది కూడా వాళ్ళ టికెట్ పెట్టి కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, మనం జీతం పెంచాలి అంటే మనము సంవత్సరం దాటి మళ్ళీ సంవత్సరంలో కూడా ఒక 6 నెలలు అంటే 1.5 సంవత్సరం తర్వాత నేను చెప్పింది ఈ 1.5 సంవత్సరంలోగా నీకు ఎప్పుడైతే వాళ్ళు నీ గురించి అడుగుతారో అప్పుడు చెప్పేసి ఉండాల. ఈ 1.5 సంవత్సరంలో ఎవరు అడిగినా కూడా వాళ్ళలో ఒకరు ఒక్కోసారి అడుగుతారు, వాళ్ళ పిల్లలు ఒకసారి అడుగుతారు, వాళ్ళ కూతుర్లు ఒకసారి అడుగుతారు, లేకుంటే మామ బాబా ఒకసారి ఒకరు ఒకసారి అడుగుతారు. ఎవరెవరికి అడిగినప్పుడు వాళ్ళకి చెప్తూనే ఉండాలి మన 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 పరిస్థితి గురించి. ఒకరి దగ్గర ఏదైతే చెప్పినామో మిగతా వాళ్ళ దగ్గర కూడా అదే చెప్పాలి కరెక్ట్గా చెప్పి ఉంటాం కదా. ఈ 1.5 సంవత్సరం తర్వాత అంటే 1 సంవత్సరం 6 నెలల తర్వాత మనము ఒక శాలరీ ఇచ్చే మూమెంట్లో ఒక మంచి అంటే మనతో బాగా హ్యాపీగా సంతోషంగా వాళ్ళు ఒక్కొక్కసారి మనతోనే భద్రత నవ్వుతూ లేదంటే ఏదైనా జోకింగ్గా మాట్లాడుతూ ఉంటారు చూడు, అలాంటి సిచ్యువేషన్లో లేకుంటే వాళ్ళు మనం కలిసి బయటికి వెళ్ళినప్పుడు మరి అప్పుడు ఇద్దరే ఉంటారు కాబట్టి ఇద్దరు సందర్భంలో ఆటోమేటిక్గా మాటలు వస్తాయి. ఆ మాటల సమయంలో మామ ఇది పరిస్థితి ఇంటికాడ పిల్లలు ఇది ఈ విధంగా ఫీజు కట్టలేదని చెప్పి నిలబడిపోయారు, అలాగే తినడానికి కూడా కష్టం అవుతూ ఉంది, పిల్లలు ఫీజుకే సరిపోలేదు, అది కాకపోతే మేము ఇంటికాడ అప్పులు చేసి వచ్చాము, వాళ్ళు ఇంటి మీదకి వచ్చారు, మా అమ్మ మా నాన్న మీదకి వచ్చారు, ఇట్లా జరుగుతూ ఉన్నది అని చెప్పి మనం ముఖం దీనంగా పెట్టి బాధపడుతూ మన బాధను వెళ్ళ ఆ మాటల్లో వాళ్ళు కనబడేలా మనం మాట్లాడాలి. మాట్లాడి వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు ఇన్షాల్లా అని ఒక మాట అంటారు, అంటే చూద్దాంలే అనే విధంగా చెప్తారు, పెంచుతామని. కానీ ఎప్పుడనేది చెప్పరు. అప్పుడు ఆ మాట వేసేస్తాం కదా, అయిపో ఆడికి ఆ మాట వాళ్ళ చెవుని వేసేసినామా నీ పని ఆడికి, నువ్వు ఏం మాట్లాడకూడదు, ఇంక బలవంతం చేయకూడదు, ఇచ్చావా ఇవా అని అనే విధంగా చెప్పినావు, అంతవరకే నీ పని. ఇంక పైన అంత భగవంతుడు ఉంటాడు కదా. తర్వాత ఏం జరుగుతుందో తెలుసా, ఒక మళ్ళీ నెక్స్ట్ నెల ఆ నెలకు పెంచుతున్నాడా లేదా, ఒకవేళ పెంచి ఇచ్చాడనుకో మంచి మానవత్వం బాగా దేవుడు అంటే మంచి పెంచి తీసుకోండి. చాలా వరకు ఎవరో పెంచేది చాలా వరకు పెంచరు. అప్పుడే మళ్ళీ చూద్దాం లేసరికి అని అన్నీ కొంతమంది పట్టించుకోరు. అసలే దాని గురించి ఊరికి నువ్వు చెప్పిన మాట ఇని వదిలేస్తారు. అలాంటి వాళ్ళని ఏ విధంగా మనం స్టడీ చేయాలి అంటే, ఆ రోజు చెప్పినావు కదా, తర్వాత నెక్స్ట్ నెల ఒక నెల చూచావు పెంచలే, రెండో నెల చూచావు పెంచలే, ఆడికి ఎన్ని నెలలు అయినాయి మొత్తము, అదొక సంవత్సరము, ఇది ఒక 8 నెలలు అయిపోయాయి. నువ్వు ఆరో నెలలో అవద్దు జీతం పెంచమని అడిగావు, ఇంకా 2 నెలలు జరిగింది, కానీ ఫస్ట్ నెలలో పెంచుతాను అనుకునే పెంచలే, తర్వాత 2 నెలలైనా పెంచుతాను అనుకునే పెంచలే కదా. ఆ పెంచనప్పుడు ఏం చేయాలంటే, ఇంకా సంవత్సరానికి ఎన్ని నెలలు ఉంది అంటే ఇంకా 2 సంవత్సరాలకి ఎన్ని నెలలు ఉంది, 4 నెలలు ఉంటుంది. 2 నెలలు కదా అగ్రిమెంట్ మనకు, 4 నెలలు ఉంటుంది. ఇంకా ఈ నెలలో 9 నెలల్లో మీరు ఏం చేస్తారంటే, 8 నెలలు పూర్తి అయిపోయింది, 6 నెలలు అడిగారు, 2 నెలలు ఎదురు చూశారు, పెంచలేదు. మళ్ళా మీరు 9వ నెలలో ఏం చేస్తారు అంటే ఈ మాట చెప్పాలి, బాబా మామ అయితే మామ, నేను ఇంటికాడ పిల్లల పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది, నేను వెళ్ళి అది చక్కబెట్టి రావాలా, పలానా పరిస్థితి అదే మీకు తెలిసి ఉంటుంది మీ ఇంట్లో ఏ ప్రాబ్లం ఏంటి అని. ఒకవేళ ప్రాబ్లం లేకపోయినా కూడా ఇదే విధంగా మాట్లాడాలి, పిల్లలు చూడాలనిపిస్తూ ఉంది, నేను వెళ్ళాలా, తప్పకుండా మన వాళ్ళని చూడాలనిపిస్తుంది కాబట్టి వెళ్ళాలా. ఇంకా సంవత్సరానికి 4 నెలల తేడా ఉంది, 2 నెలలకు 4 నెలలే తేడా ఉంది మామ బాబా, నేను ఇంటికి వెళ్తాను కాబట్టి మీరు మనిషిని తెచ్చుకుంటారో ఏమో నాకు తెలియదు, నేనైతే ఆ రోజు ఇంటికి వెళ్ళాలా. మళ్ళీ ఆ రోజు వెళ్ళేటప్పుడు పోవాలనుకునేప్పుడు మనిషి రాని మళ్ళీ పోదువు అని మాత్రం అనొద్దు దయచేసి. ఏబీ రాజ్యం ఏబీరో అంటే నేను ఖచ్చితంగా పోవాలి అనే మాట మీరు నిర్మాటంగా కొండ బద్దలు కొట్టేట్టు చెప్పాలి ఈ మాట ధైర్యంగా. అప్పుడు వాళ్ళు అప్పుడే అప్పుడే 2 నెలలు అయిందా అని అంటారు. ఎస్ అయింది, కావాలంటే చూసుకోండి, మీరు మీ అకామ కొట్టిన డేట్ బట్టి చూసుకోండి, 2 సంవత్సరాలు అవుతుంటే ఆ లెక్క నీకు తెలుసు కాబట్టి ఇంకా వాళ్ళంటే మర్చిపోయింటారు, మళ్ళీ చెక్ చేసుకుంటారు వాళ్ళు నువ్వు చెప్పిన తర్వాత, నిజమేనే వెళ్ళిపోతా అంటుంది, ఎటు పని బాగా చేసేది, బాగా నమ్మకమైన మనిషి, మళ్ళీ పోతే వచ్చిందో రాదో అని వాళ్ళు వాళ్ళు లోపల మరి మాట్లాడుకుంటారు మన గురించి, మీ గురించి మాట్లాడుకున్నప్పుడు దాన్ని బట్టి దాంతో అప్పుడు స్టార్ట్ అయింది. జీతం అడిగింది అప్పుడు పెంచలేదు మనము 2 నెలలైనా కూడా, ఇప్పుడు ఇంటికి పోతా అంటుంది, ఇంక పోతే జీతం పెంచలేదు కాబట్టి ఇంక రాదు అని వాళ్ళంతా వాళ్ళు అట్ట అనుకుంటారు. తర్వాత నువ్వు ఇంటికి పోయిరాపో, నీకు జీతం పెంచుతా అడిగినావు కదా పెంచిచ్చాము అని మాట అట్లా అన్నాము అని మాట కొంతమంది అనుకోవచ్చు. కానీ కొంతమంది లేలా కుదరదు, అప్పుడే పోయాను లేదు, 3 ఏళ్ళు పోయాను లే అని చెప్పి అది బలవంతం బలం కొంత ఇది కూడా ఈ మధ్య చాలా అయిపోయినాయి. బలవంతం మీద మనిషిని పంపించకుండా పెట్టుకుని అట్లే 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయినా కూడా పంపించకుండా అట్లే చేసుకుంటా ఉన్నారు. అన్నాళ్ళంతా చూసింది ఒక ఎత్తు చూచే, ఎప్పుడైతే ఇంటికి పోదామని చెప్పి అని అన్నారో అప్పటి నుంచి ఒక విధంగా చూస్తారు మనిషిని. కానీ అదే సీజను అదే టైము అప్పుడే మనం అలా మాట్లాడాలి, అది విషయము. కానీ మనం ముందు ఏ విధంగా ఉన్నామో పనిలో చురుగ్గా అదే విధంగా కంటిన్యూ చేయాలి. మనము ఇప్పుడు ఇంకా నాన్నలేలో ఉండేది ఇంకా తొక్కడం మక్కడ చేసి వెళ్ళిపోతాం ఏదో ఒకటి చేసి అని మాత్రం అన్ని అనుకోకూడదు. మనం ఎంత నిజాయితీగా నీతిగా ముందు చేసామో అంతే నీతి నిజాయితీ మనం వాళ్ళకు మన మధ్యలో మాటలు ఉండొచ్చు, ఏదైనా మనం మాట్లాడ ఉండొచ్చు, లేదా ఏదైనా ఇంకా చేస్తూ ఉండొచ్చు. కానీ మనం చేసే పనిలో మటుకు అదే క్వాలిటీని చక్కగా ముందుకు సాగించాలి. అదే క్వాలిటీ పనితో అంటే మనం చేసే మంచి పనితోనే ముందుకు వెళ్ళాలి అన్నమాట. కాబట్టి వాళ్ళు ఎప్పుడు అనుకొని తర్వాత నువ్వు మళ్ళీ ఒక నెల జరుగుతుంది, 10 నెలల పోయి పడతాం. 10వ నెలలోకి ఎంటర్ అయినప్పుడు జీతం పెంచేటప్పుడు నాకు తెలిసి సాధ్యమైనంత వరకు కొంతమంది జీతం అప్పుడే పెంచి ఇవ్వచ్చు. అప్పటికీ పెంచకుండా పోతే, అర్థమైందా? అప్పటికీ పెంచకుండా పోతే అప్పుడు వాళ్ళు మనకి ఏమని అర్థం అంటే ఈ 2 సంవత్సరాలకు వాళ్ళు పంపించేదానికి సిద్ధమవుతూ ఉండారు లోపల వాళ్ళు. అప్పుడు వాళ్ళు పెంచరు. లేదు నువ్వు అడిగినా కూడా పెంచితే మళ్ళీ ఈ మనిషి పోకుండా నిలబడుతుందో, లేదంటే మళ్ళీ తిరిగి వస్తుంది, ఇలాంటి మంచి వ్యక్తి మనకు అవసరము, మనకు మంచి బాగా మనల్ని అందరినీ బాగా చూసుకుంటా ఉంది, ఇండ్లు బాగా చూసుకుంటుంది, పని బాగా చేస్తుంది, అన్ని పనులు బాగా చేత అవుతున్నాయి, నాకు బాగా నచ్చింది, ఈ మనిషే కావాలనుకునే వాళ్ళు నీకు జీతం పెంచిస్తారు 9 నెలల్లో. అప్పుడు కూడా ఈగపోతే వాళ్ళు మనం పోతే ఇక రాదేమో, మనం పెంచితే ఒకటి పెంచకపోయినా ఒకటి, ఇచ్చిన ఒకటి ఇవ్వకున్నా ఒకటి, ఇవి కూడా పోయినా అని అనుకుంటారు. అప్పటికి ఆశ వదిలిపెట్టుకోవద్దు, అక్కడే ఉంది మెయిన్. మన ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే ఇలాంటి దానికోసమే. ఇప్పుడు చెప్పినవన్నీ అందరూ చాలామంది చేయొచ్చు, కానీ ఇప్పుడు ఇది మటుకు చాలామంది ట్రై చేసి ఉంటారు. ఒకసారి ట్రై చేయండి. 9 నెలల్లో కూడా జీతం పెంచినప్పుడు ఇంకెంత ఉంది? 10, 11, 12, ఇంక 3 నెలలు కదా ఉండేది. 2 నెలలకి, 2 సంవత్సరాలకి 3 నెలల మటుకే టైము గడువు ఉంది. అప్పుడు నువ్వు 10వ నెలలో 9 అయిపోయిన తర్వాత 10వ నెలలో ఇంకా 2 నెలలే ఉంది అని మళ్ళీ ఒక్కసారి గుర్తు చేయాలా. ఇంకా 2 నెలలే ఉంది, నాకు టికెట్ ఇవ్వండి, నేను వెళ్ళాలా అని చెప్పండి. 2 నెలలే ఉంది అనకపోయినా కూడా నాకు ఇప్పుడు టికెట్ తీయండి, నేను వెళ్ళిపోవాలా, కొంచెం అర్జెంట్ పడిందని చెప్పి ఇంకొకరు తొందర పెట్టేట్టు మాట్లాడండి. 2 నెలలే అని చెప్పి చెప్పే కన్నా నాకు టికెట్ తీసుకురండి మామ బాబా, నేను పోవాలి, ఇంటికాడ పరిస్థితి బాగలేదు అది ఇది అని చెప్పి మీ స్టైల్లో మీరు చెప్పండి, బాధపడి చెప్పండి. చెప్పిన తర్వాత వాళ్ళు నీకు టికెట్ తీర్చేదానికి అప్పటికప్పుడు నీకు ఓకే వెళ్ళి తెస్తామని చెప్పి అనరు కదా. మళ్ళీ నెల జరుగుతుంది. అప్పటికి 10 నెలలు జరిగిపోయి 11 నెలల్లో పడుతుంది అనుకో. 11వ నెలలో పడినప్పుడు నీకు జీతం ఇచ్చేటప్పుడు నువ్వు మళ్ళీ తిరిగి వస్తావా అని అడుగుతారు. నువ్వు ఇంటికి వెళ్తా అంటున్నావు కదా, మళ్ళీ తిరిగి వస్తావా అంటే ఏమైనా ఉద్దేశం అంటే నిన్ను ఇంటికి పంపించే ఉద్దేశం వాళ్ళలో ఉండాది అని అర్థం. మళ్ళీ రా, నీకు జీతం పెంచుతాను, నువ్వు మంచిదానివి, చాలా గొప్పదానివి, నువ్వు లేకపోతే మాకు చాలా ఇబ్బంది పడతాము, నువ్వు వాజీ జైన్ అని చెప్పి ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. మరి అప్పుడు మనము ఓకే ఓకే అని చెప్పి అన్నీ తల ఊపాలి, అన్ని దానికి ఓకే ఓకే చెప్తాం కదా. చెప్పినప్పుడు కానీ ఇంకోటి సీన్ కట్ చేస్తే అది అంతలో ఉంది. మన మనసులో ఏముండాలి అంటే ఈ 2 సంవత్సరాలకి ఇంటికి పోకూడదని నేను ముందు చెప్పాను కదా, మనం ముందుకు సాగించాలి, జీతం పెంచుకోవాలంటే మనం ముందుకు మనము 2 సంవత్సరాలు పూర్తి అయిపోయిన తర్వాత కూడా 3వ సంవత్సరంలో కూడా మనము పని చేసుకుంటూ ఉండాలి. ఇక్కడే త్యాగం చేయాలి మన మనస్తత్వాన్ని, మనం బాధను, మన పిల్లల మీద ప్రేమను అన్నీ మనం ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలి కదా. 2 సంవత్సరాల తర్వాత కూడా కొనసాగించాలి పని నేను చెప్పాను కదా. ఇది మన మనసులోనే ఉంటుంది, కానీ వాళ్ళకి తెలియకూడదు. మనం 3 సంవత్సరాలు ఇంకో సంవత్సరం కూడా చేస్తామని చెప్పి వాళ్ళతో పొరపాటు కూడా అనకూడదు ఎప్పుడే కానీ. మాట సామెతకి కూడా 2 సంవత్సరాలకి పోతాననే ఉద్దేశంతోనే మనం వాళ్ళతో మాట్లాడుతున్నాం, అట్లే ఉండాలి. కానీ మన మనసులో ఇంకో సంవత్సరం నేను చేసుకుంటాను, ఇంకో 2 నెలలు చేసుకుంటాను, చేసుకుంటే నాకు ఇంటికాడ పరిస్థితులు చక్కబడతాయి, ఈ జీతంతో నాకు జీతం పెంచుకోవాలనే ఉద్దేశంతో మనం ఇదంతా చెప్పమంటున్నా. మన మనసులో ఇంకో 4 ఏళ్ళు పోవాలనుకున్నా కూడా కానీ 2 ఏళ్ళకు జీతం పెంచుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పిందంతా మీరు అమలు చేయాలి. అమలు చేసినప్పటికీ వాడు ఇంకా ఏమీ ఉండదు, ఇతను డ్రైవర్ ఉండడు, ఈ పని మనిషి ఉండదు, ఇంకా వెళ్ళిపోవాలని చెప్పి ఆయన ఫిక్స్ అయిపోయారు. మనం పంపించాలి ఏర్పాటు, అప్పుడు నిన్ను అడుగుతారు కదా అని వాళ్ళు డిసైడ్ అవుతారు. డిసైడ్ అయినప్పుడు నిన్ను ఇంకా లాస్ట్ మూమెంట్లో ఇంకా టికెట్ హైదరాబాద్కా ఏమి చెన్నైకా విజయవాడకా నిన్ను అడుగుతారు, బాంబే కానీ టికెట్ తీసే ముందు అడిగినప్పుడు అప్పుడు కూడా నువ్వేం చేయాలంటే నేను ఉంటాను ఇంకో సంవత్సరం అని చెప్పి చెప్పకూడదు. <laughs> అర్థమైందా? పలాని ఊరికి అని చెప్పి చెప్తావు, పలాని ఎయిర్పోర్ట్కి అని చెప్పినప్పుడు అప్పుడు చెప్పిన తర్వాత వాళ్ళు వెంటనే అప్పుడే సరబే తీసుకురారు, అడిగినారు, తెలుసుకుంటారు, ఆహా అనుకుంటారు, గమ్మున పోతారు కదా. అప్పుడే ఆ రోజు సాయంత్రం పదే మాట్లాడంటే సాయంత్రమే ఏం చెప్పాలంటే వాళ్ళను బాబా కానీ మామ కానీ పిలిచి, మామ ఇంటికాడ పరిస్థితి గురించి ఇట్లా ఇబ్బందిగా ఉంది, అది మా ఆ పరిస్థితి మా అన్న వాళ్ళు సాల్వ్ చేసే విధంగా నేను మాట్లాడాను, నాకు ఇప్పుడు డబ్బు అవసరం ఉంది, ఇప్పుడు మీరు తీసే టికెట్ తీస్తే మీకు 100-150 దినాలు నష్టం, టికెట్ కూడా మాకు వద్దు, టికెట్ కూడా తీయద్దు, ఆ లెక్క నాకు ఇయ్యను వద్దు, ఆ టికెట్ డబ్బులు నాకు ఇయ్యను వద్దు. ఇప్పుడు నువ్వు ఈ మాట కానీ వాళ్ళకి చెవున వేస్తే కన్నా చెప్తే కన్నా నేను ఉంటాను, నాకు 150 జీతం ఇస్తే కన్నా ఇంటికాడ పరిస్థితులు నేను చెప్పిన పరిస్థితులు కొన్ని చక్కదిద్దినా కొన్ని వచ్చేసి మా వాళ్ళకి అప్పచెప్పాను, వాళ్ళు పోయి హాస్పిటల్ పోయి చూపిస్తా ఉన్నారు, లేదంటే కాలేజీలు చేర్పిస్తూ ఉన్నారు, మా పిల్లలు అయితే సువిధ అవుతుంది, కానీ నాకు డబ్బులు అవసరము, డబ్బులు లేకపోతే మా పిల్లలు ఎట్లా మా ఇంటికాడ ప్రాబ్లం తీరవు, కాబట్టి మీరు 150 కానీ జీతం ఇచ్చేటట్టయితేనా మామ బాబా నేను కానీ ఇంకొక సంవత్సరం చేసుకుంటాను అనే మాట అప్పుడు ఎప్పుడైతే వాళ్ళకి చెప్పావో అప్పుడు వాళ్ళకు ఆ మాట నువ్వు చెప్పడంతో చల్లబడిపోతారు, చల్లగా సంతోషమైపోతారు. నిజం వల్ల నిజంగా అనుకొని చెప్పి నిజంగా అనుకొని ఓకే అడితే అని చెప్పి అప్పటికి అప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారు. గుర్తుపెట్టుకోండి, ఇది 100కి 85% మంది జరుగుతుంది, జరిగింది. నీకు చెప్పిన మ్యాటర్ అంతా ఇది 100కి 85% మందికి జరిగింది, నాకు జరిగింది. కాబట్టి ఇది అమలు చేసిన తర్వాత ఆ విధంగా వాళ్ళకి చూడు, నువ్వు స్టార్టింగ్లోనే జీతం ఇచ్చే ఉన్నాను అనే మాట అనింటే, లేదంటే జీతం పెంచుతారా పెంచారా నేను వెళ్ళిపోతానని అనింటే, లేదంటే నేను ఇంకా 3 ఏళ్ళు చేసుకోపోతా ఇల్లు బాగుంది అని అంటే జీతాలు పెంచరు వాళ్ళు, పెంచరు, పెంచే ప్రసక్తే లేదు, కుదరదు. మనము వాళ్ళను ఇరకాటంలో పెట్టి లాస్ట్కు శుభవార్తలాగా చెప్పాం. ఇంక ఎట చేయాలరా స్వామి దేవుడా అనే మూమెంట్లో ఇంక ఎట చేయాల పోతుంది మనిషి ఎట చేయాలా అని వాళ్ళు ఆలోచనలో తర్జన భర్జన పడే సమయంలో నువ్వు వాళ్ళకి శుభవార్త చెప్పినట్టు అనిపించింది. సంతోషం మీద వాళ్ళు నీకు జీతం ఖచ్చితంగా 100కి 90% మంది పెంచుతారు. 90%, 100కి 90% పెంచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇదే నేను వాడింది, నాకు అందుకే పెరిగింది. చూడు ఎంత ఎంత సంతోషంగా వాళ్ళకి అనిపిస్తుంది తెలుసా. మనం చెప్పేదానికి మనకు కూడా అనిపించింది. మనం ఈ విధంగా క్రియేట్ చేయకపోతే వాళ్ళు పెంచరు తెలుసా. మామూలుగా అయితే గమ్మంగా ఉంటే ఈ విధంగా అన్నీ క్రియేట్ చేసి వాళ్ళకు అన్నీ చెప్పి టికెట్ తీసిపోయే వరకు పోయినాం, తీసుకొని పోయినాం వాళ్ళని. టికెట్ తీసుకెళ్ళే వరకు మనం వెళ్ళాం. టికెట్ తీసుకెళ్ళే వరకు వెళ్తానంటే అక్కడ వాళ్ళు మనం మళ్ళీ ఒక శుభవార్తలాగా చెప్పే కొద్దీ బాగా సంతోషం అయిపోయి ఇంకా ఉంటుందంటే ఇబ్బంది లేదు, ఇచ్చాము ఆ డబ్బులు. మరి ఇప్పుడు టికెట్ డబ్బు వాళ్ళకు టికెట్ డబ్బులు మిగిలిపోయాయి వాళ్ళకి. టికెట్ లేదంటే నీకు రాను పోను లేదంటే నువ్వు రాని రాకపోని 150 దినాలు ఏంది టికెట్ రాదు, కనీసం 150 దినాలు ఏంది రాను పోను టికెట్ రాదు ఏమి వాళ్ళకు. తర్వాత మళ్ళీ ఏరే మనిషి ఎట్టో ఏంకతో అక్కడ ఇక్కడ మక్తబులలో పాడు 1000 దినాలు, 1200 దినాలు, 1500 దినాలు పెట్టి తెచ్చుకోలేరు, డబ్బులు ఎక్కువ అయిపోతుంది. మరి ఇవన్నీ బెనిఫిట్ అయిపోతాయి వాళ్ళకు. ఒక్కసారి అనిపించింది, అమ్మా ఎంత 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 నష్టపోతానేమో అంత మిగిలిపోయింది, ఖలాస్ వాళ్ళ జీతం పెంచొచ్చు పోలే. ఇప్పుడు నీ టికెట్ డబ్బులోనే 150 దినాలు, నీకు ఆల్రెడీ ముందు 120 ఇస్తాన్నారు, ఇంకో 30 దినాల్లో ఈ 150 దినాలే సుమారుగా వచ్చింది, 5 మూల 15, 5 నెలలు వచ్చింది, 30 30 వేసి ఇచ్చాను నీకు 5 నెలలు. చూడు సంతోషం కదా వాళ్ళకి. ఎందుకు వాళ్ళకి నష్టం చెప్పు, వాళ్ళకు నష్టంలే. నీకు జీతం ఒక్కసారిగా 150 పెరిగొచ్చింది 120 నుంచి. 150 నుంచి నువ్వు మళ్ళీ ఒక సంవత్సరము 2 ఏళ్ళుగా చేసినావనుకో, పెంచి పెంచకపోని ఎంత డబ్బులు మిగలబెడతావు. అదే నువ్వు 2 సంవత్సరాలకి ఇంటికి పోయి వచ్చింటే మనం 1 లక్ష 2 లక్షలు అప్పు చేసుకొని మళ్ళీ బాధపడుకుంటే ఇంటికి వచ్చి, మళ్ళీ బాధపడుకుంటే కోవిడ్కి వచ్చి మళ్ళా బాధపడుతూ అప్పులు తీసుకోవాల్సి వచ్చిండు. ఈ సొల్యూషన్ బాగున్నది అని చెప్పి మీ అన్ని వాళ్ళందరికీ కామెంట్ పెట్టండి. చాలా నాకైతే నేను అమలు చేశాను కాబట్టి చెప్పాను, మీరు కూడా అమలు చేయండి, జీతాలు పెంచుకోండి, హ్యాపీగా సంతోషంగా మీకు మీ కుటుంబ సభ్యులు మీ పిల్లలందరినీ పోషించుకోండి. మీరు మీ పిల్లలు హ్యాపీ సంతోషంగా మీ కుటుంబాన్ని పోషించుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇంకోటి విషయం ఏంటంటే మన GULF CHANDAMAMA YouTube ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ ఉపయోగపడుతుంది తెలుసా. ప్రతి విషయం పైన నేను క్లారిటీ ఇవ్వనున్నాను. కాకపోతే వీడియోలు పెట్టడం కొంత లేటు కావచ్చు, మాకు పనుల వల్ల కొంత బిజీ వల్ల వీడియోలు పెట్టలేకపోతా ఉన్నాము. కాబట్టి అప్పుడొక వీడియో అప్పుడు ఒక వీడియో వచ్చినా కూడా కంటెంట్ ఉన్న వీడియో వదులుతాను. ఖచ్చితంగా నేను పెట్టే వీడియో ప్రతిదీ మీకు ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అందరూ మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, అలాగే షేర్ చేయండి, ఈ వీడియో అందరికీ కూడా ఉపయోగపడుతుంది. సరేనా? మరి ఉంటాను మరి, బై. జై హింద్, జై భారత్, నమస్కారం.